శివారెడ్డి, కమాన్, ఏమిటి అంత లేటు?
మిత్రమా, ఎలక్షన్ అడావుడిలో మరి పడి మర్చిపోయాను, రావటమే మర్చిపోయాను.
శివారెడ్డి, నీకేమీ భయం లేదు. నిన్ను గెలిపించి అసెంబ్లీలో కూర్చోబెట్టే బాధ్యత నాది.
చాలు మల్లన్న, నువ్వు మాత్రం భరోసా ఇస్తే నాకు చాలు.
మల్లన్న, శివారెడ్డి, మన కార్యక్రమాల గురించి చర్చించుకుందాం.
శివారెడ్డి, మహేంద్ర, మనల్ని పట్టుకోవటానికి వచ్చిన ప్రతి ఆఫీసర్ని మన స్థావరంలో చంపి పాతి పెట్టేశాం. కానీ ఆ ఇన్స్పెక్టర్ పరశురామ్ గాడు మనల నుంచి తప్పించుకున్నాడు.
మల్లన్న, ఆ పరశురాం ఎక్కడికి ఎక్కడికి కాలు పెట్టంగానే వాడి చావు కేక వినిపించాలా?
ప్రజల మధ్య, ప్రభుత్వం మధ్య అల్లకొల్లాలం సృష్టించి కుల మత ద్వేషాలతో రెచ్చగొడదాం. అదును చూసుకుని ప్రజలని, ప్రభుత్వాన్ని మన గుప్పిట్లోకి తెచ్చుకుందాం.
శివారెడ్డి, నీ మీద పోటీగా శరణనే కుర్ర కుక్క నిలబడ్డాడని నాకు తెలిసింది. వాడిని ఎలాగైనా ఓడించి నిన్ను అసెంబ్లీకి తీసుకువెళ్తాను. నీకు ఏమి కావాలన్నా, ఎంత డబ్బు కావాలి అన్నా కొంతమంది కొన్ని లారీల జనాన్ని తీసుకుని వచ్చి బాంబులు వేసైనా నిన్ను గెలిపించి రిగ్గింగు చేసి మరీ గెలిపిస్తా.
శివారెడ్డి, ఈ రోజు గెలుపు నీది కాదు, మన జీవితాల మీద ఆధారపడ్డా ఉన్నాయి. మనల్ని పట్టుకోవడానికి పోలీసులు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు.
మల్లన్న, ఎవడు అర్జుననే సిబిఐ ఆఫీసరు నా పైలు తయారు చేసి గవర్నర్కి అందిస్తానని శపథం చేశాడు. ఎలాగైనా వాడిని అడ్డంగా నరికి పైలోకానికి పంపించాలి.
శివారెడ్డి, మహేంద్ర, నేను నిన్ను నమ్ముకుని నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నా. నీ నమ్మకాన్ని మేము వమ్ము చేయము.
మల్లనా, నేను శివారెడ్డి అండగా ఉన్నంతకాలం నీ స్థావరాల పైన రేడింగ్ చేసే దమ్ము ధైర్యం ఎవరికీ లేదు.
మల్లన్న, మహేంద్ర, నన్ను గెలిపించే బాధ్యత మీదే. నా ఎంట సత్య ధర్మాన్ని కూడా తీసుకువెళ్తాను. బంపర్ మెజార్టీతో నేను గెలుస్తా.
అనిత, నీకోసమే ఎదురు చూస్తున్నాను.
ఎందుకు? నాతో ఏమైనా పనుందా?
అవును, నీకు తెలిసే ఉంటుంది.
దేని గురించి చరణ్?
అనిత, నేను ఎలక్షన్లో నిలబడుతున్నాను. ఆ శివారెడ్డికి పోటీగా ఎలాగైనా వాడిని ఓడించి నా తండ్రి ఆశయం, కోరిక రెండూ నెరవేరుస్తాను.
ఆ శివారెడ్డి మంచివాడి కాదని విన్నాను. అలాంటి వాడితో నువ్వు పోటీగా ఎందుకు?
అనిత, ధైర్యం చెప్పాల్సింది నువ్వే. ఇలా మాట్లాడడం సరికాదు. వాడు రౌడీ అయితే వాడిని సంహరించడానికి పుట్టిన నేను రౌడీ సింహాన్ని. సింహం విదిలిస్తే వాడు చచ్చిపోతాడు.
చరణ్, ఏదైనా సరే జాగ్రత్తగా ఉండటం మంచిది కదా.
ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎంతమంది శత్రువులతో పోరాటం చేసైనా నా లక్ష్యాన్ని సాధించుకుంటాను. నా తల్లిదండ్రులను హతమార్చిన వాడిని అడ్డు తొలగిస్తాను. అప్పటి వరకు నా ప్రయాణం ఇలానే సాగుతుంది.
నిన్నే నమ్ముకున్న నేనున్నానన్న విషయం మర్చిపోవద్దు.
అనిత, నేనుండగా నీ పైన ఈగ కూడా వాలనివ్వను. పూల బాటలో ప్రయాణించాల్సిన నన్ను, నా జీవితాన్ని ముళ్ళ బాటగా మార్చిన ఆ నరహంతకులు మహేంద్ర మల్లన్నను అడ్డు తొలగిస్తా.
ఆ మల్లన్న చేసే ఆగడాలు రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి. ఎలాగైనా సరే వాళ్ళ ఆటలు నువ్వే కట్టించాలి.
అనిత, నేను ధైర్యంగా నిలబడి నన్ను నమ్ముకున్న ఈ ప్రజల కోసం న్యాయం చేస్తాను. నవ సమాజ స్థాపన నా ధ్యేయంగా, దానికి ఆయుధంగా మారి తిరుగులేని శక్తిగా అవతరిస్తాను. ఆ కీచక కిరాతక నయవంచక చక్రవర్తి గుండెల్లో దూసుకుపోయే మిసైళ్ళు వాళ్ళ ముగ్గురిని హతమారుస్తాను. ఇదే నా తల్లిదండ్రుల సాక్షిగా నేను చేస్తున్న శపథం.
నీ ప్రేమ కోసం తప్పిస్తున్నాను, నీ ప్రేమ కోసమే జీవిస్తాను. ఎన్నాళ్ళైనా సరే నీ ప్రేమ కోసమే ఎదురు చూస్తాను.
I love you Anitha, I love you.